జై శ్రీకృష్ణ. అందరికీ నమస్కారం. ఈరోజు మనం శ్రీకృష్ణాష్టమి పండుగను ఎందుకు జరుపుకుంటాం అనే విషయం గురించి తెలుసుకుందాం. భగవంతుడు శ్రీకృష్ణుడు ద్వాపరయుగంలో మథురలో అవతరించాడు. ఆ రోజు భాద్రపదమాసం, కృష్ణపక్షం, అష్టమి తిథి, రోహిణి నక్షత్రం. అధర్మం పెరిగిపోయిన భూమిని రక్షించడానికి, ధర్మాన్ని స్థాపించడానికి, భక్తులను కాపాడడానికి శ్రీకృష్ణుడు జన్మించాడు. పండుగ ఉద్దేశ్యం: శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు మనం ఉపవాసం చేసి భగవంతుడి బాలలీలలు, గీతా బోధలు స్మరించాలి. ఈరోజు పాలు, వెన్న భగవంతుని ఆరాధనలో ప్రత్యేకమైనవి, ఎందుకంటే ఇవి ఆయనకు ఎంతో ఇష్టమైనవి. భక్తితో శ్రీకృష్ణాష్టమి పూజ చేస్తే పాప విమోచనం, ఓ కుటుంబంలో శాంతి, ఐశ్వర్యం, పిల్లలలో ధర్మ, భక్తి విలువలు పెంపొందుతాయి. అందుకే ప్రతి ఏడాది కృష్ణాష్టమి పండుగను ఎంతో భక్తి, ఆనందంతో జరుపుకుంటాం. జై శ్రీకృష్ణ. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.